ఇటు హరీష్ రావు అటు కేటీఆర్ అయితే మొత్తం సుధపూస లెక్క మాట్లాడుతున్నారు ఈ మధ్యకాలంలో. పదేళ్ల కాలంలో వాళ్ళు చేసిన చేయాల్సినటువంటి అరాచకాలు అన్నీ చేసేసారు, వాళ్ళు చేయాల్సినటువంటి విధ్వంసం అంతా చేసిర్రు. ఎక్కడికక్కడ ఆ సహజ సంపదను, ప్రభుత్వ భూములను మొత్తం చెరబట్టి ఇవాళంతా ఏదో సుధపూస లెక్క అయితే యాక్టింగ్ చేస్తారు. ఇక ముచ్చట చూడుర్రి, బ్రోకర్లకు భూభారతి హారతి అయింది అంటుండు. భూ సమస్యలు పరిష్కరించడంలో విఫలం, రేవంత్ రెడ్డికి రైతుల బాధలు కనిపించడం లేదా, మాజీ మంత్రి హరీష్ రావు ధ్వజమట. సో భూభారతి భూహారతిగా మారిందా, కాంగ్రెస్ నాయకులకు రియల్ ఎస్టేట్ బ్రోకర్లకు మంగళహారతి అయిందా అని మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే హరీష్ రావు శుక్రవారం ఎక్స్ వేదికగా ప్రకటి ప్రశ్నించారు. పేరు దిబ్బ ఊరు దిబ్బ అన్నట్టుగా అన్న చందంగా ప్రభుత్వ తీరు మారిందని, మీరు తెచ్చిన రెవెన్యూ సంస్కరణలు చెత్త అని పేర్కొన్నారు. ఈ రెవెన్యూ సంస్కరణలు చెత్త, సరే దీనికి వచ్చే సమయం పడుతుంది కావచ్చు. భూభారతి మీరు చేసినటువంటి చెత్త, మీరు తయారు చేసినటువంటి డంప్ యార్డ్ను క్లీన్ చేయాలంటే, పదేళ్లలో మీరు తయారు చేసినటువంటి డంప్ యార్డ్ను క్లీన్ చేయాలంటే ఇంకా వందేళ్ళైనా పట్టేటట్లేదు, సరిపోయేటట్లేదు. అంత అధ్వానంగా ధరణిని తయారు చేసింది మీరు. మీ నువ్వా మాట్లాడేది, నువ్వు మీ బామ్మరిది. ఇగో చూడురి, అసలు మీ అనుచరుల భూకంపకోణాలు చూడరు ఒక్కసారి. సిద్దిపేట జనాలకు తెలుసు అందరికీ, నేను అంటే ఈ భూముల గురించి తెలుసు, మిగతా జనాలు ఎవరైనా చూస్తే చూడురి. ఇగో ఇది మైలారం భూకుంభను.
మాట్లాడుకునే ప్రయత్నం చేసిర్రు. ఆ సర్వే నెంబర్ లేకపోవడంతో ఆ మిన్నకుండిపోయారు కొంతమంది.
ఒకే కుటుంబానికి చెందిన వారికి దాదాపు ఇక కొండలే మింగేస్తున్న అనకొండలు ఇవన్నీ మేము మీరు చూస్తున్న ఇవన్నీ కొండలు గుట్టల ప్రాంతం. సో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే ఈ ఈ నేను నిలబడ్డ ఈ ప్లేస్ ఇది చాలా సంవత్సరాలకి ఒక రెండేళ్ల కిందనే చేసి, టూ ఇయర్స్ ఎగో చేసినటువంటి స్టోరీ ఇది. ఇగో ఈ బండలను కూడా కబ్జా చేసిరు హరీష్ రావు అనుచరులు, ఈ కొండల్ని గుట్టల్ని కూడా మింగేసిరు. ఇప్పుడు భూభారతి భూహారతి అయిందా, నీ ధరణి భూ దండుకోవడానికి పనిచేసిందా మీకు? ఇగో చూడురి, ఇగో సర్వే నెంబర్లతో సహా సర్వే నెంబర్తో సహా వేయడం జరిగింది, ఆధారాలు పట్టుకొని మరి. ఇగో ఈ మొత్తం ఈ కొండలు సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలం పరిధిలో ఉన్నటువంటి అల్లీపూర్ రెవెన్యూలో జరిగినటువంటి భూ కుంభకోణం ఇది. ఇక ఇది ఇది అంటే చెప్తే ఇదే అర్ధగంట స్టోరీ ఉంది. సో ఇదే అర్ధగంట స్టోరీ ఉంది కాబట్టి ఉండదు, కానీ ఇక దాంతోపాటు ఇంకొకటి చూపెడతావు. ఇగో ఇది చిన్నకోడూరు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్పై చీటింగ్ కేసు. అంటే భూమి ఫోర్జరీ చేసి, అంటే తప్పు డాక్యుమెంట్లు సృష్టించి భూమి చేసుకున్నాడు అనడానికి ఆధారంతో సహా చూపెట్టినటువంటి కథనం ఇది. ఇగో
మీ ముందుకు వచ్చింది సిద్దిపేట రాజకీయాల్ని.
ఇగో సర్వే నెంబర్లతో సరే
ముచ్చట ఏందో చెప్తా. ఆ కథనానికి సంబంధించి అవినీతి అని చెప్పేసి కథనం ఏదైతే చేసినామో వారి మీద ఎఫ్ఐఆర్ అయింది.
ఎఫ్ఐఆర్ కూడా అయింది నకిలీ ధృవపత్రాల ద్వారా ప్రభుత్వ భూమిని కాల్చేసినారు.
ఎస్, మీరు వింటుంది నిజమే. కొండం వనితా రెడ్డి అండ్ కొండం రవీందర్ రెడ్డి మీద ఎఫ్ఐఆర్ నమోదయ్యింది. నాన్ బెయిలబుల్ నాన్ బెయిలబుల్ సెక్షన్ల కింద కేసు నమోదైంది చిన్న కోడూరు పోలీస్ స్టేషన్ లో. వాళ్ళ ఫ్యాన్స్ ఎవరైనా ఉంటే ఫుల్ కథనం చూడురి, మీ వాళ్ళు చేసింది ఏంది, వాళ్ళ మీద అయింది ఏందో కూడా చూపించే ప్రయత్నం చేస్తా. మన
సో ఇది ఇది ఇంకొకటి, హరీష్ రావు అనుచరులు మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ సిద్దిపేట జిల్లా చిన్నకోడూరుకు సంబంధించిన మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్పై చీటింగ్ కేసు నమోదైనటువంటి కథనం ఇది. ఇక చూడురి హరీష్ రావు భాగవతం. ఇగో ఇదేమో సిద్దిపేట సిరిసిల్ల నాయకుల కజ్జకాయలు వణుకుడే విషయం ఏంటంటే ధరణి అనుమానిత లావాదేవీలపై ఫోరెన్సిక్ ఆడిట్ జరుగుతోంది. హరీష్ రావు గారు ఆగంగాకూరి జర్ర ఓపిక సబర్ కరో, ఆగు జరసేపు. ఇగో సిరిసిల్ల సిద్దిపేట నమూనాతో రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖ యోచన. సో ధరణిలో జరిగినటువంటి లావాదేవీలకు సంబంధించి ఫోరెన్సిక్ ఆడిట్ అంటారు. ఫోరెన్సిక్ ఆడిట్ అంటే ఏంటంటే చేయి పట్టుకొని చూసి జ్వరం వచ్చిందా లేదా అని చెప్పుడు కాదు, బ్లడ్ శాంపిల్ తీసి దాంట్లో ఏమేమి ఉన్నాయి, ఎప్పుడు వచ్చింది రోగం, ఇది ఏం రోగం అని దొరకబట్టేది ఉంటుంది కదా ల్యాబు. అట్లా ఈ ధరణిలో గతంలో బీఆర్ఎస్ పార్టీ హయాంలో అధికారంలో ఉన్నప్పుడు అరే ఏమన్నా పనిచేస్తుర్రు అధికారులు, నేను గతంలో ఎప్పుడు చూడలే, తెలంగాణ పొద్దున్నాక ఆఫీస్ లోపనే ఉంటున్నాయి, రాత్రి ఏడు ఎనిమిది అయినా కూడా లైట్లు వేసే ఉంటున్నాయి ఎంఆర్ఓ ఆఫీస్ కాడ, ఎంత పని చేస్తుర్రా బాబు అనుకున్నా. కానీ వాళ్ళు చేసిన పని ఏమో గింత గింత పని చేస్తురారా బాబు అని ఇప్పుడు అనుకుంటున్నా. ఏంది అర్ధరాత్రి అపరాత్రి తేడా లేకుండా లాగిన్ లేకుండా చాలా వరకు డాక్యుమెంట్లకు సంబంధించిన ఈ వివరాలన్నీ కూడా మార్చేసిర్రు, లావాదేవీలు ఘోరంగా చేసిర్రు తెలంగాణ పొద్దున్నాక. అయితే ఇప్పుడు ఈ ఫోరెన్సిక్ ఆడిట్లో ఏం చేస్తారు, ఏ రోజు ఏ సిస్టంలోకి లాగిన్ అయ్యారు, ఎవరి ఐడితో లాగిన్ అయ్యారు, ఆ సిస్టమ్ ఐపీ అడ్రస్తో సహా మొత్తం దొరకబడతారు. ల్యాబ్లోనే కూర్చుంటే ఇదంతా పనిచేస్తారు. ధరణిలో ఈ లావాదేవీలు ఎప్పుడు మారినాయి, ఎందుకు చేసిరు, ఏం చేసిరు అనేది మొత్తం కూడా బయట తీస్తారు. అది దానికి సిద్దిపేట సిరిసిల్లనే పైలట్ ప్రాజెక్ట్ కింద తీసుకున్నారు. ఇగో ఇది దుకాణం. సో ఇట్లా ఇష్టం వచ్చినట్టుగా ధర భూభారతిని అడ్డు పెట్టుకొని వందల వేల ఎకరాలు వాళ్ళ అనుచరులు మొత్తం కట్టబెట్టినటువంటి నాయకులు ఇవాళ భూభారతి గురించి మాట్లాడుతారు. సిరిసిల్ల నియోజకవర్గంలో, కేటీఆర్ నియోజకవర్గంలో దాదాపు వందల ఎకరాల భూమిని రికవరీ చేసిండు అప్పుడున్న కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. ఆయన మీద అదోటి ఇదోటి నిందలు పెట్టి అందరు ఇప్పుడు అన్ని పార్టీల నాయకులు అక్కడ, నేను గట్టిగా చెప్పాలంటే కిసొంటి ఆయన ఉంటే మనం నడవదని చెప్పేసి ఏదో ఒకటి చేసి ఆయన ఆగం ఆగం చేసి ఆయన నుంచి అయితే తప్పించేసారు మొత్తానికి. ఇప్పుడు దర్జాగా కబ్జాలు చేసుకున్నాడు, హ్యాపీగా ఉన్నాడు ఆడ. సిరిసిల్లలో జరిగినటువంటి భూ కబ్జాలు సిద్దిపేటలో జరగలేదా? సిరిసిల్ల కలెక్టర్కు ఉన్న పవర్స్ ఏంది, సిద్దిపేట కలెక్టర్ లేని పవర్స్ ఏందని కూడా నేను గతంలో ప్రశ్నించడం జరిగింది. పెద్ద ఎత్తున ఈ భూముల మీద విచారణ జరగాల్సిన అవసరం ఉంది. సిద్దిపేట కలెక్టర్ గారికి ఈ వేదిక కూడా నేను రిక్వెస్ట్ చేస్తున్నా. ఇప్పుడు సిద్దిపేటకు లా అండ్ ఆర్డర్కి కమిషనర్ వచ్చిండు, చాలా అద్భుతంగా పనిచేస్తుండు. ఆయనలాగానే కలెక్టర్ గారు కూడా ఓన్లీ ఈ హాస్టల్స్ అవి ఇవి అని కాకుండా కొంత వీలైతే ఈ భూముల మీద కూడా కొంత నజర్ పెడితే చాలా విషయాలు బయటకు వస్తాయి. రెవెన్యూ యంత్రాంగం మీద కూడా కొంత నజరేసి ఆ దుకాణం ఏందో బయట తీయాలి. ఇక ఈయనే ఇప్పుడు భూభారతి భూహారతి అయిందా అనబట్టే నీ ధరణి ఏమైంది సారు? ఎన్ని వందల వేల ఎకరాలు కబ్జా గురైంది తెలంగాణ రాష్ట్రం మొత్తం, ఎన్ని లక్షల ఎకరాలు మీకు ఒకసారి చూపెడతాము. మొత్తం రాష్ట్ర ప్రభుత్వము పరిస్థితి ఏందో, మొత్తం తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఎన్ని ఎకరాల ప్రభుత్వ భూమి పట్టాలుగా మారిందో చూడరు ఒకసారి. ఇగో చూడుర్రి, government land in Telangana, government owned land fifty six point nine four lakh acres. ఎంత? యాభై ఆరు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలు. Total land two thirty five two thirty eight lakh acres. So మొత్తం రెండు వందల ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకెళ్ళి యాభై ఆరు పాయింట్ తొమ్మిది నాలుగు లక్షల ఎకరాలు మాత్రమే ఇదేంది పట్టా అయింది. ఇది ప్రభుత్వం ప్ర ప్రస్తుతం ప్రభుత్వం వద్ద మిగిలిన భూమి ఎంత? సో ప్రభుత్వం దగ్గర మిగిలిన భూమి గింతే. రెండు వందల ముప్పై ఎనిమిది లక్షల ఎకరాలకెళ్ళి మిగిలింది ఎంత? యాభై ఆరు లక్షల ఎకరాలు మాత్రమే. మన భవిష్యత్ తరాల పరిస్థితి ఏంది? దాదాపుగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత నాకు తెలిసి కొంచెం లెక్కలు ఏమన్నా if I'm wrong ఏమన్నా ఉంటే కరెక్షన్ చేయర్రి, స్టాటిస్టిక్స్ ఏమన్నా మిస్ అయితే మిస్ కావచ్చు. ఇరవై ఐదు లక్షల ఎకరాలు పట్టాలుగా మారింది. ఇరవై ఐదు లక్షల ఎకరాలు పట్టాలుగా ఎట్లా మారింది? దేవాదాయ శాఖ భూములు, వక్ఫ్ భూములు, ప్రభుత్వ భూములు, అసైన్డ్ భూములు, గివ్వా అటవీ భూములు, సారీ మర్చిపోయిన ఇంకా పెద్దది అటవీ భూములు. ఈ భూములన్నీ ఇరవై ఐదు లక్షల ఎకరాలు పట్టాలుగా ఎట్లా మారినాయి? పదేళ్ల గిన్ని లక్షల ఎకరాలు పట్టాలుగా మారడానికి అవకాశం ఏముంది హరీష్ రావు గారు చెప్పండి? సో ఇంత దుర్మార్గమైన పాలన చేసిన మీరు ఇక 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 నాకు తెలిసి ఇక ఇంకా గింత పోతుంది. ఇక ఈ కాంగ్రెస్ అయిపోయాక ఇంకా జరత పోతుంది కావచ్చు. మళ్ళా బీఆర్ఎస్ వస్తే కనుక ఈ పచ్చ కలరే ఉండకపో. ఈసారి మన కర్మగాలి మళ్ళీ ఒకసారి వస్తే ఇది ఉండకనే పోదు, ఇక కలరే ఉండకపో. మళ్ళీ ఇదే నాయకుల దగ్గర వెనకట దొరలుగా మన భూస్వాముల దగ్గరికి వెళ్ళి అప్పుడేదో భూదానోద్యమం జరిగినట్టు మళ్ళీ ఈ దొరల దగ్గరికి వెళ్ళి అయ్యా భూములు అని అడుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుండే. సో ఇది హరీష్ రావు గారు, మీరు భూభారతిని భూభారతి అంటే మీ హారతి కార్యక్రమాలన్నీ బయటకు పెట్టాల్సి వస్తుంది. ఇది మీరు చేసినటువంటి తతంగం అంతా.